Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఇవాళ అయితే మనం ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు chama dumpa pulusu అయితే మీట్ అవుతున్నాం. అబ్బబ్బబ్బబ్బబ్బా, నోరూరిపోతుందండి. చూడండి, గుడ్డేదో తెలియట్లేదు, దుంపేదో తెలియట్లేదు కదా. ఇలా చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా అయితే కర్రీ ప్రిపేర్ చేసేసుకుందామా, పులుసు కూర అనమాట. లేట్ ఎందుకు, కమాన్ let's go, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కమాన్. దానికోసం ఇదిగోండి చామదుంపల్ని మట్టి అనేది లేకుండా నీట్గా కడిగి కుక్కర్లో వేసి 5 to 6 whistles వరకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ చేసేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసేసుకుందామండి. ఫస్ట్ అది కొంచెం అలా అలా వేయించేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసేసుకుందాం. మనం ఇంట్లో ఉన్న మనుషులను బట్టి కోడిగుడ్లు తీసుకోవాలండి, ఓకేనా. చామదుంపలు కూడా అంతే. నేను ఇంట్లో 2 టైమ్స్కి తినే విధంగా తీసుకున్నాను, అంటే మధ్యాహ్నం అండ్ ఈవినింగ్ కూడా తినేలాగా నేను తీసుకున్నాను అనమాట. సో చూసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అవి బాగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఈ విధంగా అయితే కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నెక్స్ట్ చూసారు కదా, పర్ఫెక్ట్. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. మీకు ఆవాలు జీలకర్ర అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, నాకు ఇష్టమే, సో నేను ఎప్పుడు వేస్తాను కాబట్టి వేసాను. మీకు ఇష్టం లేకపోతే అవి రెండు స్కిప్ చేసేయండి. అదే ఆయిల్లో అనమాట పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉంటే అవి కూడా వేసాను, అందుకే 2 టైప్స్గా కనిపిస్తున్నాయి. బట్ ఉల్లిపాయలు అనేది కాస్త ఎక్కువగా ఈ విధంగా తీసుకోండి, అంటే గుడ్లు ఎక్కువ దుంపలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఓకేనా. మీరు దాన్ని బట్టి చూసి వేసుకోవాలి క్వాంటిటీస్. కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసి బాగా కలియబెట్టేసుకోండి. కలియబెట్టేసుకున్నాక అవి కాస్త లైట్గా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత దీంట్లో మనం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకుంటాం కదా, చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. కానీ దీన్ని మాత్రం బాగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు అయితే మనం కుక్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా చేసేస్తే టేస్ట్ అనేది రాదు, పులుసు కూరలైనా సరే మంచిగా చేసుకోవాలి కదా ఓపిక్గా. ఓకే, ఇప్పుడు ట్రాన్స్పరెంట్ అయింది కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకుందామండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. మసాలా కర్రీలా కాదా అందుకోసం, అంటే ఎగ్గుంది కాబట్టి నీచు వాసన రాకుండా బాగుంటుంది. ఓకే, ఆనియన్ అనేది కూడా చూసారా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. అంటే కర్రీ లీవ్స్ వేసుకొని చిటపట్లాడిన తర్వాత అందులో కొంచెం కారం అండి, టేస్ట్కి తగ్గట్టుగా ఘాటుకు తగ్గట్టుగా చూసి వేసుకోండి. మసాలా కారం అనేది నేను యాడ్ చేశాను. దుంపల్ని ఈ విధంగా వేసేసుకున్నాను. నేను గుడ్డులాగా అదే సైజులో ఈక్వల్గా ఉండేలాగా చూసుకున్నాను. మీ దగ్గర సైజుని బట్టి వేసుకోండి, కావాలంటే కొంచెం కట్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు అండి కొంచెం వేసి దాంట్లో తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఓకేనా. ప్యూర్ గుజ్జు ఫస్ట్ వేసాను, తర్వాత వాటర్ అనేది యాడ్ చేశాను. మీకు పులుసు ఏ విధంగా కావాలి దాన్ని బట్టి మనం వేసుకోవాలి. బెల్లం ముక్క చాలా చాలా ఇంపార్టెంట్ అండి, సాంబార్లో వాటిలో కూడా వేస్తూ ఉంటాం కదా.
ఇలా పులుసు కూరలో వేసినప్పుడు ఏంటంటే మనకి పులుపు, ఉప్పు, కారాలు అనేది బ్యాలెన్స్ చేయడానికి ఈ చిన్న బెల్లం ముక్క అనేది మనకి బాగా యూస్ అవుతుంది. ఓకే చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. అయితే మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నప్పటికీ కూడా మనం కలియబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఆ పులుసులో ఆ దుంపలు ఉడికాయి కదా, ఇప్పుడు చక్కగా మనం కోడిగుడ్లని ఆల్రెడీ మనం చక్కగా వేయించుకున్నాం కదా, ఉడికించుకొని వాటిని కూడా వేసుకొని బాగా జాగ్రత్తగా చాలా చాలా కేర్ఫుల్గా కలియబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా ఈ విధంగా కలియబెట్టుకుంటూ ఉండాలి. ఎగ్ అనేది బ్రేక్ అయిపోకుండా చూసుకోవాలి. గుడ్డేదో ఎగ్ ఏదో తెలియకుండా ఉందని చెప్పాను కదా, ఇలా అన్నమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో కొరియాండర్ లీవ్స్ వేసేసుకొని మరొక 2-3 మినిట్స్ పాటు అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మనం కదిలించుకోవాలి. I mean తిప్పుకుంటూ ఉంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా ఉండే chama dumpa కోడిగుడ్డు పులుసు కూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి తింటుంటే అబ్బా సూపర్ ఉంటుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.